అన్న సుబ్బన్న, ఈ టీడీపీ వాళ్ళు ఎలక్షన్స్ ముందు పెద్ద సభ పెట్టి సూపర్ 6 పథకాలు అనౌన్స్ చేశారన్న. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని. అందులో మొదటిది వచ్చి నిరుద్యోగ భృతి అన్న, 3000 సంవత్సరం దాటిపోయింది, ఇప్పటికి ఇవ్వలేదు. తర్వాత వచ్చి రైతులకి 20,000 ఆర్థిక సాయం అన్నారన్న, ఇప్పటికి ఇవ్వలేదన్న. తర్వాత గ్యాస్ సిలిండర్లు 3 ఏడాదికి అన్నారన్న, అది కూడా ఒకటి ఇచ్చారు, కొంతమందికి అవి కూడా లేదు. తర్వాత తల్లికి వందనం అన్నారు, 15,000 అన్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నారు. అందులో 13,000 ఇచ్చారు, అది కూడా కొంతమందికి పడలేదు అంటున్నారు. తర్వాత వచ్చి మహిళలకి ఫ్రీ బస్ అన్నారన్న. ఫ్రీ బస్ ఏమో రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ అన్నారు. తీరా చూస్తే జిల్లాలో మాత్రమే, జిల్లా నుండి ఎక్కడికి వెళ్ళినా జిల్లా వరకే ఫ్రీ అన్నారు. అది కూడా ఇచ్చారంటే అది కూడా ఇవ్వలేదు. లాస్ట్ది వచ్చి ఆడబిడ్డ నిధి మీ అన్న మీకు ఇవ్వబోతున్నాడు, వరం ఇవ్వబోతున్నాడు అన్నారన్న. తీరా చూస్తే ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే రాష్ట్రాన్ని అమ్ముకోవాలంటున్నారన్న. దీని గురించి మీ స్పందన తెలపండి అన్న సుబ్బన్న.
ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన.
అచ్చెన్నాయుడు గారు ఏం చెప్తున్నారా? ఆడపడుచు నిధి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాలంట, ఎట్టా అని చూస్తున్నారంట. ఆ శేషారెడ్డిని మేలుకో ఉండమను, ఏ అర్ధరాత్రి పూట మీ పారు నూకుతారో నాయన, బుట్ట తట్ట సర్దుకొని హైదరాబాద్ నుంచి ఓటుకు నోటు కేసుకు భయపడి వచ్చేసినట్టు ఆంధ్రాని కూడా వదిలిపారును వెళ్ళిపోయేటట్టున్నారు నాయన వీళ్ళు. అచ్చెన్నో పెదనైనా అచ్చే పెదనాయను అంటే ఇప్పుడు ఆడబిడ్డ మీద అమలు చేయాలంటే ఆంధ్రాని అమ్మేయాలా? అంటే ఈ లెక్కన మీరు సూపర్ 6 అమలు చేయాలంటే 6 రాష్ట్రాల్లో మీరే గెలవాలా, 6 రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు మనోళ్లే ఉండాలా, ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క రాష్ట్రం అమ్మేయాలన్నమాట. ఏమన్నుందిదా? ఇవన్నీ ముందు కదా ఆలోచించాల్సిందా. ఏందచ్చన్నా నువ్వా? ఒరే ఒరే వెంకటేశ్వర రెడ్డి నాయనా, అదే రామసుబ్బారెడ్డికి చెప్పు, అర్ధరాత్రులు మేలుకోవడమును, ఏ రాత్రి పూట అమ్మిపారు నొక్కుతారో వీళ్ళు మళ్ళీ రాజధాని కడతారంట. ఒక పథకాన్ని అమలు చేసేదానికే రాష్ట్రాన్ని అమ్మేయాలని చూస్తున్నారు. ఇక రాజధాని అంట 3-4 లక్షల కోట్లు పెట్టి కట్టేస్తారంట. అమ్మా నాయనా నాయనా, ఓ పని చేద్దాం, అచ్చెన్నాయుడు నిద్రపోయేటప్పుడుల్లా ఆయన అమ్మిపారు నోకుదాం.